Sankranthi పండుగ వస్తుందంటే పట్నం వాసులు పల్లెబాట పడతారు. ముందస్తుగానే బస్సులు, రైళ్లలో రిజర్వేషన్లు చేసుకుంటారు. ప్రయాణికుల అవసరాలను దృష్టిలో పెట్టుకుని ప్రతి సంవత్సరం లాగానే రెగ్యులర్ బస్సులకు తోడు స్పెషల్ బస్సులు నడుపుతోంది ఆర్టీసీ. ఇప్పటికే దీనికి సంబంధించిన ప్రక్రియను ఆర్టీసీ అధికారులు పూర్తి చేశారు. జనవరి 10 నుంచి 13వ తేదీ వరకు ప్రత్యేక బస్సులను నడపనున్నారు. ఇప్పటికే రెగ్యులర్ బస్సులు సీట్లన్నీ బుక్ అయిపోయాయి. ఇప్పుడు ప్రత్యేక బస్సులు కూడా ఫుల్ అవుతున్నాయి. అయితే సంక్రాంతి ప్రత్యేక బస్సులు వాటి రద్దీకి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
పండుగల సీజన్ మొదలైంది. వరుసగా న్యూ ఇయర్తో పాటుగా తర్వాత వచ్చే సంక్రాంతి పండుగ కోసం సెలవుల సీజన్ మొదలైపోయింది. అయితే ఈ సంక్రాంతికి హైదరాబాద్ నుంచి సొంత ఊళ్లకు వెళ్లేటటువంటి వాళ్ళు వాళ్ళ టికెట్ల బుకింగ్ కూడా చేసుకున్నారు. రైల్వేకి సంబంధించి 2-3 నెలల ముందే బుక్ చేసుకుంటే ఇక ఆ బస్సులో వెళ్లడం కోసం కూడా బుక్ చేసుకుంటున్నారు. ముఖ్యంగా ఆర్టీసీలో వెళ్ళడానికి అందరూ ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. ఇటు టీఎస్ఆర్టీసీ కావచ్చు, ఏపీఎస్ఆర్టీసీ కూడా హైదరాబాద్ నుంచి బస్సెస్ నడుపుతుంటుంది. సార్, ఏంటి 12వ తారీఖు రోజు రాజమండ్రి వెళ్ళడానికి టికెట్స్ ఖాళీ ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి మీ దగ్గర?
ఖాళీలు లిమిటెడ్గా ఉన్నాయి. బస్సులన్నీ ఆల్మోస్ట్ ఫుల్ అయినాయి. స్పెషల్ సర్వీసులు కూడా వేశారు. ఆర్టీసీ శాయశక్తులు స్పెషల్ సర్వీసులు కూడా వేశారు. అవి కూడా ఫుల్ అవుతున్నాయి. 12, 13, 14, 15 పండగ కాబట్టి ప్రతి సంవత్సరం ఉంటుంది ఇది పండగకి. ఆల్మోస్ట్ రాజమండ్రి కాదు, అన్ని ఊర్లు ఆల్మోస్ట్ ఫుల్ అయినాయి. కొన్ని ఎక్స్ప్రెస్లు, స్పెషల్ బస్సులు వేశారు, అవి కొన్ని ఖాళీలు ఉన్నాయి.
సార్, అంటే స్పెషల్ బస్సులో ఫేర్ ఏమన్నా ఎక్స్ట్రా ఉంటుందా, ఎలా ఉంటుంది?
లేదండి, స్పెషల్ ఏం ఎక్స్ట్రా ఫేర్ ఏం లేదు, నార్మల్ ఫేరే, రెగ్యులర్ ఫేరే. ఆర్టీసీ ఈసారి ఛార్జీలు ఏం పెంచలేదు, మామూలుగా రెగ్యులర్గా.
అంటే స్పెషల్ బస్సెస్ అంటే ఎక్స్ప్రెస్ బస్సులు వేసారా, సూపర్ లగ్జరీ అవి కూడా వేసారా?
సూపర్ లగ్జరీ వేశారు, ఎక్స్ప్రెస్ వేశారు, ఇందిరా వేశారు, రాజధాని వేశారు. ఏవి అవైలబుల్ ఉంటే ఆ బస్సులు
కానీ అవి కూడా తొందరగా ఫిల్ అవుతున్నాయి.
ఫుల్ అవుతున్నాయి. బస్ సర్వీసులు బాగానే ఫుల్ అవుతున్నాయి. అంటే ప్రైవేట్ వాళ్ళు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆర్టీసీ ఆల్మోస్ట్ పండగకి ఎప్పుడు ఫుల్ అవుతాయి, అది కామను. ఈ సంవత్సరం కూడా అలా అదే విధంగా ఫుల్ అవుతున్నాయి. స్పెషల్ బస్సులు కూడా ఆర్టీసీ చొరవ తీసుకొని గత 2 సంవత్సరాల నుంచి ఎక్స్ట్రా పేరు లేకుండా ఆర్టీసీ నిర్విరామంగా నడుపుతున్నది.
సార్, ఇది ఆర్టీసీకి సంబంధించి జనరల్గా ఈ పండగ టైంలోనైనా లేకుంటే కొంచెం ముందు ఎలా డిమాండ్ ఉంది? ఇప్పుడు టికెట్ ఎలా ఉంటుంది? నార్మల్గా పండగ సీజన్కి ఎలా ఉంటుంది? డిమాండ్ ఎలా ఉంటుంది?
టికెట్ రేట్ ఏం లేదు, టికెట్ రేట్ ఏం పెంచట్లేదు.
డిమాండ్ ఎలా ఉంటుంది?
డిమాండ్ మామూలు రెగ్యులరే. అన్ సీజన్కి సీజన్కి ఉంటుంది. సీజన్లో బాగా ఎక్కువ బస్సులు ఉంటాయి, అన్ సీజన్లో మామూలు రెగ్యులర్ బస్సులు ఉంటాయి. రెగ్యులర్ బస్సులు కంపల్సరీ తిప్పాల్సిందే. నిలబడి ఫుల్ అయినా ఫుల్ ఆఫ్ అయినా ఆర్టీసీ సర్వీస్ అనేది ఆగదు. ఇది పండగ టైంలో అవి కాకుండా స్పెషల్గా కొన్ని బస్సులు తిప్పుతుంటారు. గత 2 సంవత్సరాల నుంచి అయితే పేరు పెంచట్లేదు.
ఆర్టీసీ దగ్గర టికెట్లు ఉన్నాయా లేదా అని ఎంక్వైరీ చేస్తున్నారు. ఇటు ట్రావెల్స్ దగ్గర ఏ విధంగా ఉంది పరిస్థితి అనేది కూడా వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది ప్యాసింజర్స్ ఉన్నారు. అమ్మ, మీరు సంక్రాంతి పండుగ ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు? టికెట్ల రేట్లు ఎట్లా ఉన్నాయి? ఎట్లా వెళ్తారు?
ప్రజెంట్ అయితే ఆర్టీసీలో ఫుల్ అయిపోయాయని చెప్తున్నారండి. కాకపోతే కంపల్సరీ ఫెస్టివల్ అక్కడ నేటివ్ ప్లేస్లోనే చేసుకోవాలని అందరూ అనుకుంటారు. సో మేము ఎలా అయినా సరే ఎంత ఛార్జీ ఉన్నా పెట్టుకొని ఊరు వెళ్తాం.
ఎక్కడ మేడం, ఏ ఊరు మీరు, మళ్ళీ ఎన్ని రోజులకు తిరిగి వస్తారు, ఎట్లా ఉంటుంది ఫేర్, ఎంతమంది వెళ్తుంటారు?
మాది విజయవాడ అండి. మేము మా అత్తయ్య మామయ్య అందరూ అక్కడే ఉంటారు. ప్రజెంట్ జాబ్ పర్పస్ ఇక్కడ ఉంటున్నాము. తర్వాత ఆ ఫెస్టివల్ సెలబ్రేషన్కి ఊరు వెళ్తాం compulsory with all family.
Right, అది పండుగ అంటే ఖచ్చితంగా ఇంటి దగ్గర సెలబ్రేట్ చేసుకోవాలని చూస్తుంటారంటే సొంత ఊర్లో సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటారు. అందుకోసం ఈ టికెట్ల బుక్ చేసుకుందామని చెప్పి వస్తే ఆర్టీసీ టికెట్లు అయితే ఒకవైపు అయిపోయాయి. ఇక ట్రావెల్స్ కానీ మిగతా బస్సెస్ ఏమన్నా ఉంటే ప్రైవేట్ ట్రావెల్స్ వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. రేట్లు ఎలా ఉన్నా సరే అంటున్నారు.